మరి అదనంగా ఆస్తులను సంపాదించేసుకున్నారా? మేము మోడల్ ఒక్కో కాయ ఒక్కో చాటుకి ఒక్కో దారికి వెళ్ళిపోయింది. మళ్ళీ ఆ కాయ మనం వెలుగుతే సంఘటితంగా ఉండాలి. ఇవాళ సిండ్ ఇవాళ మాండలీజ్ అనే కంపెనీ, అసలు కంపెనీ వాళ్ళు మన రైతులుగానే చూడట్లా. మేనేజ్మెంటు మరి వాళ్ళకి ఆదేశాలు ఉన్నాయో లేదో చెప్పి కంపెనీ మీద మనం ఆధారపడి ఉన్నామా? ఉందా? మనం కంపెనీ మీద ఆధారపడి ఉన్నామా? ఇవాళ మాండలీజ్ అనే కంపెనీ ఉన్నది, అది ఏ ఏ చాక్లెట్ కంపెనీ అయినా సరే మనం ఉన్నాం కాబట్టి ఉన్నది, మనం లేకపోతే ఉన్నదా? ఇంత అన్యాయంగా వారేస్తూ ఉంటే కనీసం ఇవాళ రైతు కంపెనీ దగ్గర పట్టుకెళ్ళి మా గింజలు తీసుకోండి అని చెప్పి అడుగుతా ఉన్నా. అంటే మొన్న సంవత్సరం రైతులు చాలా బాగుపడిపోతారని చెప్పేసి వాళ్ళ కంపెనీలు అంటే ఇన్నేళ్ళు సాగులో, ఇన్ని సంవత్సరాల సాగు కోకో రైతులను కోకో రైతులను కోకో రైతులను కోకో రైతులను కోకో గింజలు వెంటనే, రైతుల వద్ద ఉన్న కోకో గింజలు వెంటనే సిండికేట్ గా మారడాన్ని కంపెనీలు సిండి కోకో రైతులను కోకో రైతులను ఐక్యత, కోకో రైతుల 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 ఐక్యత. ఇవ్వాలే కిలో గింజలకు తొమ్మిది వందల రూపాయలు, కిలో గింజలకు తొమ్మిది వందల రూపాయలు, కిలో గింజలకు తొమ్మిది వందల రూపాయలు ఆదుకో. కిలో గింజలకు తొమ్మిది వందల రూపాయల ధర, కిలో గింజలకు తొమ్మిది వందల రూపాయల ధర స్పందించాలా ప్రభుత్వం వెంటనే. కోకో ఐక్యత, కోకో రైతుల ఐక్యత, కోకో రైతుల ఐక్యత. అరికట్టలే కంపెనీల మోసాలను, కోకో గింజల కంపెనీల మోసాలను, కోకో గింజలు కొనుగోలు చేసే కంపెనీల మోసాలను, కంపెనీల మోసాలను వెంటనే, విదేశీ దిగుమతులు వెంటనే ఆదుకోవాలి. కోకో అధికారులు వెంటనే, అధికారులు వెంటనే పరిష్కరించాలి కోకో గింజల కొనుగోలు సమస్యను, కోకో గింజల కొనుగోలు. కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఈరోజు ఏలూరు కలెక్టరేట్ ముందు కోకో రైతులందరూ కూడా కోకో గింజల కొనుగోలు సమస్యలపై వందలాదిగా వచ్చి ఇక్కడ ధర్నా చేయడం జరుగుతూ ఉన్నది.
ఏలూరు కలెక్టరేట్కి ఇవాళ చెలో ఏలూరు అనే పేరుతో కోకో రైతులందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు. చాలా ఆవేదన చెందుతూ ఉన్నారు, చాలా బాధపడుతూ ఉన్నారు. ఎంతో కష్టపడి ఉత్పత్తి చేస్తున్న కోకో గింజల్ని కంపెనీలు తమ ఇష్టారాజ్యంగా కొనుగోలు చేస్తూ ఉన్నాయి. ఇవాళ అంతర్జాతీయ మార్కెట్లో కిలో కోకో గింజలకి తొమ్మిది వందల రూపాయలు పైగా ధర ఉన్నా సరే ఆ ధర ఇవ్వకుండా ఇవాళ రైతుల్ని మోసం చేస్తున్న పరిస్థితి ఉన్నది. ఇవాళ కోకో గింజలు కొనుగోలు కంపెనీలు సిండికేట్గా మారి రైతుల్ని ఇబ్బంది పెడుతున్నా సరే ఉద్యాన శాఖ అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఇంతవరకు పట్టించుకున్న పరిస్థితి లేదు. కాబట్టి ఇవాళ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడం కోసం ఇవాళ ఈ కోకో రైతులందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నాం. ఇవాళ మనకి దేశంలో అవసరమైన కోకో గింజల్లో ఈ దేశంలో ఇరవై శాతం మాత్రమే ఉత్పత్తి జరుగుతూ ఉన్నది. మిగతా ఎనభై శాతం కోకో గింజల్ని విదేశాల నుండి దిగుమతి చేసుకుంటా ఉన్నారు. అంటే విదేశీ దిగుమతులు ఆపకుండా, విదేశీ దిగుమతులపై సుంకం పెంచకుండా ఇవాళ కంపెనీలకి ఇవాళ అనుకూలంగా వ్యవహరించడం వల్ల ఇవాళ కంపెనీలు ఆడిందే ఆట పాడిందే పాటగా ఈ ప్రాంతంలో ఉన్నది. అందుకోసం విదేశీ కోకో గింజల దిగుమతులు ఆపాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అంతర్జాతీయ మార్కెట్ ప్రకారం కోకో గింజలకి ధర కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కిలో కోకో గింజలకి తొమ్మిది వందల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఇవాళ ప్రభుత్వం ఉద్యాన శాఖ వారు కోకో రైతులతో సమావేశాలు జరిపి కంపెనీలు కూర్చోబెట్టి సిండికేట్గా మారుతున్న కంపెనీల మీద ఇవాళ ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఇవాళ ఉద్యాన పంట ఉద్యాన శాఖ ద్వారా కోకో రైతులకి సబ్సిడీ పథకాలు కూడా అమలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇవాళ కోకో రైతులందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న నేపథ్యంలో ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు మా పోరాటం, మా ఆందోళన కొనసాగుతుందని చెప్పేసి ఇవాళ మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
నా పేరు జే కాశీబాబు. మాది కళ్ళచెరువులో భూమి ఉంది. నేను అంతకుముందు న్యూజిలాండ్లో ఉండి వచ్చాను. అక్కడ రైతు అన్నవాడు గర్వంగా చెప్తారు. ఏది ఏజ్ ఏ ఫార్మర్ అంటే అక్కడ గర్వం అన్నమాట. యాజ్ ఏ సొసైటీలో ఫార్మర్ అంటే చాలా గర్వంగా ఫీల్ అవుతారు. ఇక్కడ రైతు అనేటప్పటికి ఉండడానికి చెబుతున్నారు కానీ కానీ చాలా వరకు ఆ గౌరవం ఇవ్వట్లేదు. ఎందువలనంటే అక్కడ అక్కడ ఏంటంటే ఫార్మింగ్ ఫార్మింగ్ సొసైటీ లాగా ఫామ్ అవుతారు. అంటే కోకో కోకో అయినా లేకపోతే కొబ్బరి అయినా ఏదైనా ఓ ఫార్మింగ్ సొసైటీ లాగా ఫామ్ అయ్యి అది ఇంటర్నేషనల్గా అయినా లేకపోతే దేనికైనా తీసుకెళ్ళి అమ్ముతారు ఏ ప్రోడక్ట్ అయినా. అక్కడ ఏంటంటే వ్యవసాయం అనేది మెయిన్ వృత్తి. అలాగే ఏంటంటే ఏదైనా ప్రోడక్ట్ వస్తే అందరూ రైతులు సంఘటితంగా ఉండి ఆ వ్యక్తి ఆ ప్రోడక్ట్ని ఇంటర్నేషనల్గా మార్కెట్ చేసుకుంటారు. అదేవిధంగా ఇక్కడ కూడా మేము అనుకున్నది ఏంటంటే కోఆపరేటివ్గా ఫామ్ అయ్యి రైతులందరూ ఒకే విధంగా సంఘటితంగా ఫామ్ అయ్యి ఇలా ఉ- ఇలా ఉంటే మన యొక్క డిమాండ్లు, అనేక మన యొక్క విన్నపాలు డెఫినెట్గా జరుగుతాయని నేను ఆశిస్తున్నాను. ఇది న్యూజిలాండ్లో జరిగేదండి. ఒక ఎగ్జాంపుల్ చెబుతాను మీకు. ఒక కీవీ ఫ్రూట్ అండి. కీవీ ఫ్రూట్ మనకి ఇక్కడ ఇండియాలో ఎన్నో ఫ్రూట్లు ఉన్నాయి, కానీ మనం మార్కెటింగ్ చేసుకోలేకపోతున్నాం. మనకి ఒక కీవీ ఫ్రూట్ అండి, చిన్న ఫ్రూటు, అది ఓ పుల్లగా ఉంటుంది అనమాట. అది దాన్ని ఇంటర్నేషనల్గా మొత్తం ప్రతి కంట్రీలోనూ ఆర్గనైజ్ చేసి ఆ, ఆ డిమాండ్, ఆ- ఆ ప్రోడక్ట్ని అలా ప్రమోట్ చేస్తారండి. అలాగే మనం కూడా ఈ మన కోకో రైతులు ఏంటి, కొబ్బరి రైతులు ఏంటి, తత్మ మిర్చి రైతులు ఏంటి, ఇలా ఫార్మింగ్ సొసైటీ లాగా ఫామ్ అయ్యి ఈ ప్రోడక్ట్ని ప్రతి కంట్రీలకి, ప్రతి దేశానికి, ప్రతి ఇంటర్నేషనల్గా ప్రోడక్ట్ వెళ్ళాలని, అంటే మనం మనం కూడా ఫార్మింగ్ సొసైటీ లాగా ఫామ్ అవ్వాలని నా ఉద్దేశం అండి.